Hello everyone, welcome back to my channel. నా పేరు పావని. సమ్మర్ హాలిడేస్ అయితే స్టార్ట్ అయ్యాయి కదా, అలాంటప్పుడు ఏదైనా కూల్ కూల్గా త్రాగాలనిపిస్తుంది. అలా త్రాగాలనిపించేటప్పుడే మనం బయట కన్నా మన ఇంట్లోనే మనమే ఎంతో కూల్గా హెల్తీగా ఉండే సపోటా స్మూతీని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎటువంటి షుగర్ కానీ బెల్లం కానీ వేయకుండా ఈ స్మూతీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికోసం ముందుగా బాగా పండిన 2 సపోటా పళ్ళను కడిగి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, పండు అయితే ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వాటిని తొక్క తీసి ఈ విధంగా వేసుకోవాలి. ఇదే జార్లో 1 టీ స్పూన్ అవిసె గింజలను వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాల్చిన చెక్క పౌడర్ని వేసుకోవాలి. అలాగే 1 కప్ వరకు మిల్క్ వేసుకోవాలి. ఈ పాలు అనేవి బాగా కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు మాత్రమే వేసుకోవాలి. ఎంత కూల్గా ఉంటే అంత బాగుంటుంది ఈ స్మూతీ. ఇప్పుడైతే హై స్పీడ్తో బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కడా చిన్న ముక్క కూడా ఉండకూడదు. ఈ విధంగా సపోటా స్మూతీని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు వేరే గ్లాసులకు సర్వ్ చేసుకుని పైన మీకు నచ్చితే కోకో పౌడర్ కూడా వేసుకోండి. అలాగే కొన్ని క్యాష్యూ నట్స్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఎంతో ఆరోగ్యకరమైన సపోటా స్మూతీని చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం, అలాగే ఆరోగ్యకరమైన రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.